వైద్య ఆరోగ్య శాఖ ముఖ్య కార్యదర్శి కృష్ణబాబు మాట్లాడుతున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
లేదు. ఇప్పుడు మీరు కూడా చూశారు, ఇక్కడ ఉన్న ఐదు కేసుల్లో రెండు కేసులు డిఫరెంట్ ఏరియాస్ నుంచి వచ్చారు, మూడు కేసులు కూడా గుంటూరులో డిఫరెంట్ ఏరియాస్ నుంచి వచ్చారు. సో అందుకని ఒక పర్టికులర్ ప్రాంతంలో ఏదైనా ఒక ట్రిగ్గరింగ్ ఫ్యాక్టర్ ఉంది అనేది ఏమీ ఎస్టాబ్లిష్ అవ్వలేదు. ప్లస్ ఇప్పుడు మన సీనియర్ ప్రొఫెసరు మన సుందరాచారి గారు, అలాగే మిగతా డాక్టర్స్ ఉన్నారు, మన డిఎంఈ గారు ఉన్నారు. సో ఇది ఇక్కడ హాస్పిటల్లో, గుంటూరు జనరల్ హాస్పిటల్లో ప్రతి నెల ఆల్మోస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ కేసెస్ ఇలాంటి జీబీ సిండ్రోమ్ కేసెస్, ఆ సిమ్టమ్స్తో వచ్చే కేసెస్ చాలా రొటీన్. అంటే లాస్ట్ ఫ్యూ ఇయర్స్ నుంచి మనం చూస్తే కనుక ప్రతి మంత్ కూడా ఒక టెన్ టు ఫిఫ్టీన్ కేసెస్ రావడం అనేది చాలా కామన్గా మనం అబ్జర్వ్ చేస్తాము. అందుకని దీని గురించి ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఏదో అందరికీ వచ్చేస్తుందో లేకపోతే ఒక పర్టికులర్ రీజన్ వలన వస్తుందో అంటానికి ఏ రకమైన ఆధారం లేదు. సో మనం ఒకటే ప్రికాషన్ తీసుకోవాల్సింది, బేసిక్గా శానిటేషను, హైజీన్ ప్రాపర్గా ఉండడం, ఏదైనా డయేరియా కానివ్వండి, లేకపోతే నార్మల్ ఏదన్నా ఫీవర్స్ వచ్చినాయి, ఏ రకమైన ఇన్ఫెక్షన్ వచ్చినా కానీ దాని రియాక్షన్గా ఆల్మోస్ట్ ఇందాక చెప్పినట్టు one or two cases in one lakh population అనేది రిపోర్ట్ అవడం అనేది కామన్. అందుకని అంటే నేను దయచేసి మీడియా మిత్రులందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, దీన్ని మనం ఎక్కువ ప్రచారం చేయొద్దు. ఎందుకనంటే ఇది కామన్. ఏదైనా అబ్నార్మాలిటీ ఉన్నప్పుడు డెఫినెట్గా మీరు మేము అందరం కలిసి అది రీజన్ ఏమిటి, దానికి ప్రజల్లో ఎలాంటి అవగాహన కలగ చేయాలి, ఏ రకమైన మనం అవేర్నెస్ క్రియేట్ చేయాలనే దాని మీద వర్క్ చేద్దాం. బట్ యాజ్ ఆన్ టుడే మనం చూస్తే కనుక లాస్ట్ వన్ ఇయర్ డేటా చూసినా, ఇంతకు ముందు ఇయర్స్ ఇదే మంత్స్లో ఉన్న డేటా చూసినా అబ్నార్మాలిటీ లేదు, ఒక పర్టికులర్ ఏరియా నుంచి రిపోర్ట్ అవడం లేదు. మన గవర్నమెంట్లో ఇమ్యూనోగ్లోబులిన్స్ సప్లై కొంచెం ఇంకా ఇంప్రూవ్ చేయాలని, ఎందుకంటే మనం ఇమ్యూనోగ్లోబులిన్స్ మీ అందరికీ తెలిసిందే చాలా కాస్ట్లీ ఇంజెక్షన్స్. ఆల్మోస్ట్ ఇప్పుడు మీరు చూస్తున్నది ఒక్కొక్క ఇంజెక్షను ఒక ఇరవై వేల రూపాయలు, ఒక్కొక్కరికి ఆల్మోస్ట్ ఐదు ఇంజెక్షన్స్ పర్ డే, ఆరు ఇంజెక్షన్స్ పర్ డే వైల్స్ ఇవ్వాల్సి వస్తుంది. అది ఫైవ్ డేస్ ఇవ్వాల్సి వస్తుంది. ఒక్కొక్క పేషెంట్ మీద మినిమం రెండు లక్షల నుంచి మూడు లక్షల రూపాయలు ఖర్చు మనం పెట్టాల్సి వస్తుంది. సో డెఫినెట్లీ గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు జీబీ సిండ్రోమ్ మీద రివ్యూ చేయడం జరిగింది. డబ్బులు ఎంత ఖర్చు అయినా కానీ ప్రజలకి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో నియరెస్ట్ పాయింట్ ఆఫ్ టైంలో, అంటే దానికోసం ప్రొక్యూర్మెంటు ఇవన్నీ డిలే అవ్వకోకుండా, డెసిషన్ మేకింగ్ డిలే అవ్వకోకుండా సఫిషియంట్ స్టాక్ చేయమని ఆదేశాలు ఇచ్చారు. సో డెఫినెట్లీ ఇంతకు ముందు కూడా మనం సప్లై చేస్తున్నాం, బట్ ఇప్పుడు వస్తున్న నెంబర్ ఆఫ్ కేసెస్ని అనలైజ్ చేసి ఇంకా ఎక్కువ ఇమ్యునోగ్లోబులిన్ ఇంజెక్షన్స్ వైల్స్ అందుబాటులో పెట్టడానికి ఇప్పుడు ప్లాన్ చేస్తాము. ఎంత ఖర్చు అయినా కానీ గవర్నమెంట్ తరపు నుంచి ప్రజలకి మెరుగైన సేవలు అందించడానికి తప్పకుండా ప్రయత్నం చేస్తాము. ఈ ఇమ్యునోగ్లోబులిన్స్ ఇంజెక్షన్స్ లేకు లేకపోవడం వలన ఎవరికైనా ట్రీట్మెంట్ డిలే అవుతోందనే రకమైన కామెంట్ లేకోకుండా చేయడానికి ప్రయత్నం చేస్తాం.
ఆన్ బెడ్ ఇక్కడ ఫైవ్, విజయనగరం ఒకటి, వైజాగ్ టూ డే, కాకినాడ టూ డే.
అంటే యావరేజ్గా ఇప్పుడు ఇక్కడ ఆన్ బెడ్ ఒక ఐదుగురు ఉన్నారు, అలాగే స్టేట్లో డిఫరెంట్ ప్లేసెస్లో ఇంకొక ఐదుగురు ఉన్నారు, ఆల్మోస్ట్ ఒక పది మంది దాకా ఉన్నారు. బట్ ఏ మంత్ చూసినా మనం చూస్తే కనుక మేజర్ హాస్పిటల్ అంటే కేజీహెచ్, ఇక్కడ గుంటూరు, కర్నూలు, ఇక్కడ కొంచెం ఎక్కువ వస్తాయి, తిరుపతి అండ్ కాకినాడ. సో ఈ పర్టికులర్ హాస్పిటల్స్లో ఎందుకంటే న్యూరో ఫిజిషియన్స్, న్యూరో సర్జన్స్ అందుబాటులో ఉంటారు కాబట్టి ఏ ప్రైవేట్ హాస్పిటల్ నుంచి అయినా వాళ్ళు ఇక్కడికే పంపిస్తూ ఉంటారు. వాళ్ళు మనుషులు ఎఫోర్డ్ చేయలేనప్పుడు, ఎఫోర్డ్ చేయగలిగినప్పుడు వాళ్లే టేకప్ చేస్తారు, వాళ్ళు ఎఫోర్డ్ చేయలేనప్పుడు ఇది ఇక్కడికి పంపిస్తూ ఉంటారు. కాబట్టి ఈ మెయిన్ మనకి ఆరు హాస్పిటల్స్లోనే ఈ కేసెస్ ఎక్కువగా రిపోర్ట్ అవుతూ ఉంటాయి. సో అందుకనే ఈ పర్టికులర్ హాస్పిటల్స్లో మనం మరింత స్టాక్ మనం ఇంజెక్షన్స్ కానివ్వండి, ఇమ్యునోగ్లోబులిన్స్ స్టాక్ పెంచడానికి ప్రయత్నం చేస్తాం.